భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని tenaliలోని చెంచుపేటలో గల సుందరయ్య నగర్ డొంక రోడ్డు నందు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు.
స్థానిక చెంచుపేటలోని సుందరయ్య నగర్ డొంక రోడ్లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆచార్య గుజ్జర్లమూడి కృపాచారి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ప్రపంచానికి ఒక లోగో అని అన్నారు. అంబేద్కర్ పై చర్చలు, పరిశోధనలు జరుగుతున్నాయని తెలియజేశారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆశయాలను యూత్ కొనసాగించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అందే మరీదాసు, గుమ్మడి సంపత్వర్మ, పల్లపాటి విజయ్, వల్లికూర సురేష్, శెట్టి నవీన్, కల్లు రాజా, దాసరి ప్రభు, మొవ్వ నాగరాజు, చిన్న వెంకటేశ్వర్లు, శెట్టి చంద్రం, అంబేద్కర్ యూత్ పాల్గొన్నారు.
భారతదేశం ఈరోజు సుసంపన్నంగా ఈ విధంగా అన్ని రంగాల్లో ముందుకు సాగుతుంది అంటే కేవలం భీమారావు రామ్జీ అంబేద్కర్ గారి ప్రా కృషి వల్లే జరుగుతుంది. ఆయన చేసిన ప్రణాళిక, ఆయన రచించినటువంటి రచనా విధానం, ఆయన చేసినటువంటి రాజ్యాంగ విధానం భారతదేశాన్నే కాదు ప్రపంచ దేశాన్ని ఆశ్చర్య చకితులను చేసి ఈరోజు ప్రపంచాన్ని వెలిగిస్తూ ఉంది. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి నూట ముప్పై ఐదవ జయంతి జరుపుకోవటం, అందులో చాలా చిన్న ప్రాంతమైనటువంటి చెంచుపేట డొంక రోడ్లో ఈ యూత్ అంతా కలిసి ప్రతి ఏడాది నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు నేను ప్రత్యేకంగా అందరినీ పేరు పేరున అభినందిస్తున్నాను. ముఖ్యంగా
యువత, చెంచుపేట డొంక రోడ్డు యువత ఈరోజు ఇంత అంబేద్కర్ జయంతిని ఘనంగా జరుపుకునే విధంగా ముందుకొచ్చినందుకు అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు మన యూత్ ఈ విధంగా ముందుకొచ్చి ఈ ఘనంగా జరుపుకుంటున్నారు. కానీ ఆనాడు మన దేవుడు అంబేద్కర్ గారు బాల్యం నుండి ఎన్నో అవమానాలు, చదువుకున్న దగ్గర నుంచి ఎన్నో అవమానాలు పడ్డారు. కానీ ఎన్ని అవమానాలు పడ్డా విద్యను మర్చిపోలేదు. ఈ దేశంలో చదువుకి ఈరోజు ప్రపంచం మొత్తం ఆ యొక్క విద్యా ఖనిని గుర్తుపెట్టుకున్నారంటే దానికి కారణం విద్య.